రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు V.Kota పూలమార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో స్వల్పంగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 31వ తేదీ శుక్రవారం రోజున V.Kota పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 290 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 105 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 520 రూపాయలు. V.Kota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
105 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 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 రూపాయలు. మంజప్ప.
75, 80 రూపాయలు, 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 80 రూపాయలు. చూడప్పా, కనకాంబరాలు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. కనకాంబరాలు లాట 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 140, 150, 150, 160, 160, 170, 180, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 210, 210, 210, 210 రూపాయలు, 220, 220, 220, 220, 220. 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, ముందర 5, 75, 75, 75, 75, 75, 75, 75, 75, 80 రూపాయలు, 80 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, 75, 75, 75, 80 రూపాయలు, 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 100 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 రూపాయలు, 105, 105, 105, 105, 105, 105 రూపాయలు.
రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు. కంపెనీ రాయ్ రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు జిఎమ్మ.